మూడు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? సో ఈ టైం డిఫరెన్స్ వల్ల కొంచెం మీతో కనెక్ట్ అవ్వడం కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా దేవుడు తను చేస్తున్న మహాకృపను బట్టి అందరం కూడా మనందరం కూడా దేవుని వాక్యంతో ఆయన ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం ద్వారా, షార్ట్ మెసేజ్ల ద్వారా, అలాగే పాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సువార్త అనేది ఎక్కడ ఉన్నా కానీ, ఖండాలకు దేశాలకు వెళ్ళినప్పుడు కూడా సువార్త ఆగదు. ఎక్కడున్నా కానీ మనకి సువార్తని వెదజల్లబడుతూనే ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా సిద్ధపడరండి. షార్ట్ మెసేజ్ కాబట్టి పది నిమిషాలు ముగించేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీ అందరూ కూడా మిడ్ వీక్ కదా, వీకెండ్ కాదు, మిడ్ వీక్ కాబట్టి అందరూ కూడా వచ్చినట్టయితే మనం దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. తద్వారా దేవుని వాక్యం మీ జీవితాల్లో మీరు ఆత్మలో బలపడి మీ జీవితాల్లో గొప్ప దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, తర్వాత వాక్య ధ్యానానికి వెళ్దాము. పది నిమిషాలు ముగించేస్తాను. అందరూ కూడా మీ అందరూ కూడా ఏకాగ్రత వినండి, దేవుని దీవెనలు మీరు పొందుకోండి. జీవం గల మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతిస్తూ చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు సాయంకాలం తండ్రి బాబా వాక్యంతో బాబా మీరు మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి బాబా, వాక్యం మమ్మల్ని బలపరచండి బాబా. నేను ఈ వాక్యం ద్వారా బిడ్డలందరికీ మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబా, మేము నాయన నీ సన్నిధిలో ముందుకెళ్ళటం మీరు సహాయం చేసి ముందు నడిపించండి. ఈరోజు షార్ట్ మెసేజ్ ఆరాధన అన్నింటినీ మీరు తోడుకొని సహాయం చేసి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు చిన్న అంటే ఒక చిన్న పల్లవి పాట, మీ అందరి పాట ఇష్టమే కదా. ఇప్పుడు పాట కూడా డిలీట్ చేసింది కదా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. ఆ పాట విన్నారంతా? చాలా మంచి పాట, ఆత్మీయంగా ఉంటుంది పాట, రెండు చరణాలు ఉన్న పాట కాబట్టి అందరూ కూడా మీరు వినండి. మీ బంధువులకి, మిత్రులకి, శత్రువులు కూడా షేర్ చేయండి. దేవుని పాట వింటే ఆత్మలో మీరు బలం పొందుకుంటారు. దేవుని పాట అన్నీ కూడా దేవుని వాక్యాలు కాబట్టి మీరు పాటతో బలం పొందుకుంటారు. ఇప్పుడు ఈరోజు చిన్న ఒక పల్లవి పాడతాను, తర్వాత వాక్య ధ్యానంలోకి వెళ్దాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులను తలంచి, యేసునాథుని మేలులను తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రము కంటి పాపవలే కాచి, దీవారాత్రము కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరనాద హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరనాద హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకి హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా. అందరూ అందరూ హ్యాపీగా ఉన్నారండి. అందరూ కూడా మనకి ఈ నెలలో నెక్స్ట్ మంత్ మనకి గుడ్ ఫ్రైడే, ఈస్టర్, అంతకన్నా ముందు మనకి ఏం వస్తుంది? మట్లాదరం పామ్ సండే వస్తుంది. కాబట్టి ఒక ప్రత్యేకమైన స్పెషల్ మెసేజ్ మీ అందరు కూడా మేము పాటించండి పౌపేట మీకు మనవి చేస్తున్నాను. గుడ్ ఫ్రైడే మెసేజ్ని కూడా మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యింది గుడ్ ఫ్రైడే మెసేజెస్. అలాగే మట్లాదివారం తెలుసు కదా, పామ్ సండే మెసేజెస్. అలాగే మనకి ఈస్టర్ పండుగ మెసేజ్లు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క లైవ్లో అందరూ కనెక్ట్ అవ్వండి, దేవుని వాక్యాన్ని వినండి, దేవుని మాటలు వినండి. దేవుని ద్వారా దేవుని మాటలు మీ జీవితాలు గొప్ప బలంతో మీరు పొందుకుంటారు కాబట్టి మనం చేస్తున్నాను. సో ఇప్పుడు వాక్యం ధ్యానం వెళ్ళిపోదాం. అందరూ కూడా బైబిల్ కలిగి ఉన్నారు కదా, మీరు ఒకసారి బైబిల్ తీస్తారు కదా, అందరూ కూడా బైబిల్ అందరూ బైబిల్ పెన్ను పుస్తకం కలిగి ఉండండి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్పేది రిఫరెన్స్ రాసుకోండి. దేవుని వాక్యాలు మీకు ప్రతిసారి ఉంటే కానీ గుర్తుండ కష్టం కాబట్టి రిఫరెన్స్లు మీరు రాసుకోండి, దాన్ని ధ్యానం చేయండి. ఎప్పుడు వీలప్పుడు దేవుని వాక్యం ధ్యానం చేయండి. దేవుని వాక్యం ఎలా ఉంటే మనం ఆయన ఆత్మలో ఎదగాలంటే వాక్యం మనం క్రమ తప్పకుండా మనం ధ్యానం చేయాలి. కాబట్టి ఈరోజు ముగించేద్దాం. మనం అనుకుంటున్న చాలామంది ఈరోజు వాక్యం ఏంటంటే వినయం కలిగి ఉంటే ఎలాగో మనకు తెలుసు కదా, మనం అందరం కూడా మన పవ్యాన్ని చేసుకుని నమ్మిక విశ్వాసం బిడ్డలందరం కూడా. కాబట్టి మనం ఎలా ఉండాలి, మనం దేవుని సన్నిధిలో మన యొక్క నడవడిలో మన ప్రవర్తనలో మనం చేసే ప్రతి పనిలో కూడా మనం ఎలా ఉండాలంటే వినయము, నమ్రత, నిగర్వం, అంటే గర్వం లేకుండా ఉండాలి.
ఇది చెప్పడానికి చాలా ఈజీయే, కానీ ఆచరించడం చాలా కష్టం. కానీ దేవుని బిడ్డలు తెలుసు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిక ఉంచిన బిడ్డలు ఎప్పుడు కూడా మనం వినయము, నమ్రత, మన ప్రవర్తన, నువ్వు చేసే ప్రతి పనిలోను, నువ్వు యొక్క చేసే ప్రతి, నువ్వు నడిచే ప్రతి మార్గంలోను, నువ్వు ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, శత్రుల మధ్య కానీ మీరు ఎలా ఉండాలి, మీరు మీ ప్రవర్తన ఎలా ఉండాలంటే వినయంతో ఉండాలి. యేసుక్రీస్తు చెప్పారు కదా, మీ అందరూ కూడా సుంకరి పరిసయ్యుల ప్రార్థనలు ఉన్నప్పుడు ప్రభువారు ఎవరి ప్రార్థన ఆలకించారు? తగ్గించుకున్న ప్రార్థన ఆలకి ఎవరు? సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. నువ్వు చేసే ప్రార్థనలు కూడా ఏమంటే తగ్గింపు గుణం కావాలి, వినయము నమ్రత కలిగి ఉండాలి. దేశానికి వచ్చిన బిడ్డలందరూ కూడా మన అంతా కూడా మనం ఏం చేయాలి, మనం మనం వినయము, నమ్రత, నిగర్మతో కలిగి ఉండాలి. అప్పుడే మనం దీవెనలకు మనం పాత్రలు అవుతాం మనం. కాబట్టి మన గర్వం, అహంభావం మీ హృదయాలు ఉంది దేవుని బిడ్డలారా. దీవెనలు పొందుకోవటం కొంచెం కష్టమైపోతున్నాయి. కాబట్టి అందరూ కూడా మీరు దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు కాబట్టి వినయము, వినయము హ్యూమిలిటీ అంటే దీని ఏమంటే ఇంగ్లీష్లో ఏమంటారు, the humility, how to live in this presence of in your life as a humility. గర్వం లేకుండా ఎలా ఉండాలని చెప్పి దాని మీద మీకు చెప్తున్న ఒక మాట. సో ఈరోజు గర్వం, వినయంతో ఎలాగ మనం జీవించాలి, యేసయ్యని నమ్ముకున్న బిడ్డలందరూ కూడా మనం వినయంతో జీవించాలి. ఎలాగ జీవించాలి, వినయము, గర్వం లేకుండా అని మాటలు మూడు మాటలు చెప్తాను, ముగించేస్తాను. చాలా షార్ట్ మెసేజ్, అందరూ ఏం కంగారు పడకండి. రండి, ఫస్ట్ ఫస్ట్ మాట చెప్తాం కదా, బుక్ ఆఫ్ రోమన్స్ ఆరో అధ్యాయము ఆరో వచనం తీస్తారా? ఇది పేజీ నెంబర్ నూట ముప్పై ఏడో పేజీలో ఉంది. రోమన్స్ రోమన్స్ తీసారా? రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం. ఎవరు వేస్తారా స్క్రీన్ మీద? మన అడ్మిన్ వారు ఉన్నారు కదా, మీరు స్క్రీన్ మీద వాక్యం వేస్తారా? దేవుని బిడ్డలారా, మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, అందరూ కూడా స్క్రీన్ మీద వాక్యం వేయండి. ఆయన బిడ్డలు కూడా చదువుకుంటానికి ఈజీగా ఉంటుంది కాబట్టి రోమన్స్ ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను. మీ మీరు ఏమనగా మనం ఇంకను పాపములకు దాసులము కాకుండకు కాకుంటకు పాప శరీరం నిరతమగినట్లు మన ప్రాచీన స్వభావం మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము. దేవుడి మాట దీవించను కాక. మనం ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమా సంఘంతో మాట్లాడుతున్నారు. మన ప్రాచీన స్వభావం అంట, నువ్వు రక్షణ పొందక ముందు నీ స్వభావం ఎలా ఉంటుందంటే ప్రాచీన స్వభావం. నువ్వు యేసుక్రీస్తు నమ్మికుంచి విశ్వాసించిన బిడ్డలు కాబట్టి నీదే నీదేమి ఉండాలా, నూతన స్వభావం ఉండాలంటే ఎలా ఉంటుంది నూతన స్వభావం? ఆ నూతన స్వభావం అంటే ప్రాచీన స్వభావం తెలుసు కదా. ప్రాచీన స్వభావం అంటే నీలో ఉన్న గర్వం, నీలో ఉన్న అహంభావం, అలాగే నీలో ఉన్న సెల్ఫ్ ఇంట్రెస్ట్. నువ్వు ఏ పని చేసినా కానీ ఈ పని చేస్తే నాకేంటి మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు. మన ఆఫీసులో మనం చూస్తూ ఉంటాం కదా, మన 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 విలేజ్లో కానీ, అలాగే మనం మన యొక్క ఆఫీసులు కానీ, విలేజ్లు కానీ, మన కుటుంబాల్లో కానీ ప్రతి ఒక్కరు ఏముంటారంటే మనం ప్రతి ఒక్క సొంత సొంత లాభం కోరుకుంటాం ప్రతి ఒక్కరు కూడా. ఈ పని ప్రతి పనిలో వాళ్ళు చేసేదంటే నేను చేస్తే ఈ పనిలో నాకు ఏం లాభం వస్తుందని కొంతమంది ఆశిస్తూ ఉంటారు. అలా కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, గర్వం, గర్వం, అహంభావం. కొంతమంది అనుకుంటారు తన యొక్క చదువును చూసి గర్వపడుతూ ఉంటారు కొంతమంది దేవుని బిడ్డలు. అలా కొంతమంది వాళ్ళ అందాన్ని చూసి గర్వపడుతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, దేవుడు వాళ్ళకి ఇచ్చిన దీవెని బట్టి గర్వపడుతూ ఉంటారు. తప్పు దేవుని బిడ్డలారు. దేవుడు ఇచ్చిన దీవెనలు అందరికీ దీవెనలు మీది మిగతా అందరూ కూడా పంచండి దేవుని బిడ్డలారు. దేవుని బిడ్డ దేవుడు ఇచ్చిన ఆ యొక్క మీకు ఇచ్చిన ఆ యొక్క తలాంతుల్ని మిగతా కూడా మనం పంచాలన్నమాట. అలాగే కొంతమంది తన యొక్క ఉద్యోగాన్ని బట్టి గర్వపడుతూ ఉంటారు. కొంతమంది తమ కులాన్ని బట్టి గర్వపడుతూ ఉంటారు. మా కులం అండి, ఈ కులాన్ని బట్టి మా ఊరికి మా ఊరు నా వల్లే ఈ ఊరికి కరెంట్ వచ్చిందండి, లేకపోతే నా ఊరు నా వల్లే ఈ ఊరికి అంత బాగుంది అనుకుంటున్నారా? నో దేవుని బిడ్డలారా, ప్రభు ప్రభు యొక్క కృప వల్లే మనందుకు ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. మనం ఓన్లీ నిమిత్తులు మాత్రమే, ప్రభు మీద ఆధారపడే జీవితం మనది. ఎప్పుడు కూడా మనం మీరు మనం ఎప్పుడు కూడా మనం నీ గర్వాన్ని మీరు తగ్గించుకొని ఉండాలి. ప్రభు చేతికి వెళ్ళినప్పుడు మీరు అనుకుంటూ ఉంటారు, నాకు ముందు సీటు బెంచి కావాలంటే నేను ముందు సీటు కూర్చుంటా అనుకుంటున్నాను. లేకపోతే ఎక్కడిస్తే అక్కడ నువ్వు కూర్చో నేను పెట్టాలి. ఏ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా అగ్రసాన్ని ఆశించుకుంటాడు. ఎందుకంటే నీకన్నా ఒక నువ్వు ఒక నువ్వు కుటుంబం ఒక మ్యారేజ్కి వెళ్ళావు అనుకోండి, ఎక్కడ ముందు కూర్చోమని ఆశపడుతూ ఉంటాం. కానీ నీకన్నా పెద్దలు వచ్చినప్పుడు కానీ నువ్వు మరి నీ లేపుతాడేమో, నీ మ్యారేజ్ పిలుస్తున్నారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు ఏ ఎక్కడ నీకు నీకు దేవుడు అనుకూలిస్తే అక్కడే కూర్చో. అందుకని నేను ముందే కూర్చోవాలా, లేకపోతే నేను ఆఫీస్కి వెళ్ళి ముందే ఉండాలా అనేసి నువ్వు గర్వపడకు. నీకన్నా పెద్దలు వచ్చినప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా నీకు ఎక్కడ నీకు దేవుడు అనుకూలం ఇస్తే అక్కడే కూర్చో. అందుకని ఎక్కడ నేను పైన కూర్చోలేకపోతే పాస్టర్ గారు పక్కన నేను కూర్చోాలి అనుకుంటున్నావు దేని పెట్టారా? అలాగా కోరుకోవటం మంచిదే, కానీ నీకన్నా పెద్దలు వచ్చాయనుకోండి, నేను లేపేస్తే నేను మరప్పుడు ఎంత అవమానం పడుతుంది దేని బిడ్డలారా. కాబట్టి మనలో ఏముండాలంటే మనం తగ్గింపు గుణం కలిగి ఉండాలి. మీలో ఉన్న అహంభావం, గర్వం, అహంభారం అవన్నీ కూడా తీసివేయాలి. తర్వాత ఏ పని చేసింది కానీ మీరు ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగపడేలాగా చేయండి. అంతేగాని సొంత లాభం గురించి కొంతమంది ఈ పని చేస్తూ ఉంటారు, ఈ పని చేస్తే నాకేంటి లాభం అని చెప్పేసి కొంతమంది ఆశిస్తూ ఉంటారు. సో సొంత లాభం గురించి ఆశపడుతున్నావు దేని పెట్టారు. ఈ మూడింటి మీరు తీసేయాలి. ఏంటి ఫస్ట్ ఏంటి రాసుకున్న ఒకటి, ఫస్ట్ గర్వం, అహంభావం, ఇగో అంటారు. గర్వం ఏమంటారు ఇంగ్లీష్లో? ప్రైడ్. ప్రైడ్ అంటే గర్వం. అలా అహంభాన్ని ఏమంటారు? ఈగో. కొంతమంది వాళ్ళు చెప్పిందే అదే వాక్యం, అదే వేదం అంటారు. మనిషికి ఎన్ని కాళ్ళు అంటే అది రెండు కాళ్ళు కదా, ఒకరు ఉంటారు అని చెప్పి అయ్యే మనిషికి మూడు కాళ్ళు అంటారు. మూడు కాళ్ళు నమ్ముతున్నారు దేని పెట్టారు అంటే వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది మనతో వాదిస్తూ ఉంటారు. వాళ్ళకు అది పిచ్చి ప్రవర్తన ఏమంటారు మామూలుగా. అది వాళ్ళు చెప్పింది వేదం అంటారు, ఎగో అంటారు. చూసారు ఎగో, నేను చెప్పిందే కరెక్ట్, నువ్వు నేను చెప్పిందే రైట్ అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. నువ్వు దేని దేవుని నమ్మికంది బిడ్డలందరూ కూడా మీరు అందరూ ఎలా ఉంది మీ ప్రవర్తన అంతా కూడా మారు దేవునికి, దేవుని మాటకు లోబడి మీరు అందరూ మీ ప్రవర్తన మీరు జీవించాలి. దేవుని మాట ప్రకారం మీరు జీవించాలి. మీలో ఉన్న గర్వం, అహంభారాన్ని తీసివేయాలి. నీ కులాన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు. సంఘంలో కూడా నేను నేను చాలా ఎప్పుడు మొదలు నుంచి వచ్చానని సంఘ బిడ్డలో కూడా మనకి ఒకరినొకరికి పోరు, ఒకరినొకరికి కాంపిటీషన్స్, ఒకరినొకరు తగాదాలు గొడవలు ఉండి నేనే గొప్ప నేనే గొప్ప అని చెప్పేసి మరి సంఘంలో కూడా మన అనేక మంది బిడ్డలు ఉంటూనే ఉండాలి. కాబట్టి సంఘంలో ఎలా ఉండాలి, మనకి సమాధానం కలిగి ఉంటే దేని బిడ్డలు మీలో ఉన్న గర్వం తీసేసి ప్రతి ఒక్కరి బిడ్డల్లో, మీ బంధువుల్లో, మీ మిత్రుల్లో, సంఘంలో ప్రతి ఒక్క బిడ్డల్లో, బిడ్డలకి బిడ్డలకి మధ్య my dear child and sisters, నక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నలు, అవ్వలు, తాతలు, మీతో మాట సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా సంఘంలో మీరు ఎలా ఉండాలా, సమాధానంతో కలిగి ఉండి మీలో గర్వాన్ని తీసేసి ఒకరినొకరి మధ్య ఏంటంటే ప్రేమానుభావంతో కలిగి ఉండండి. మీలో ఎవరున్నారు? మన ప్రభువైన యేసుక్రీస్తు మన హృదయాలు ఉన్నారు కాబట్టి మీలో సంఘంలో బిడ్డలందరూ కూడా సంఘంలోకి వెళ్ళి ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు ప్రేమతో, ప్రేమానుభావంతో కలిగి ఉండేసి, సమాధానంతో కలిగి ఉండేసి, ఒకరినొకరు సోదరి మనులాగా అన్నదమ్ములాగా మీరు కలిగి ఉండండి. అప్పుడే దేవుడు ఇంకా మీకు దీవెనలు ఇస్తానని ఆశపడుతుంటారు. కాబట్టి మన ఉన్న ప్రాచీన స్వభావాన్ని నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచిన బిడ్డవు కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి హృదయాన్ని నువ్వు ధరించుకున్నావు కాబట్టి నీ హృదయాలు ఎవరున్నారు? నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయాలు ఉన్నారు కాబట్టి నీలో ఉన్న గర్వాన్ని, అహంభావాన్ని, సెల్ఫ్ ఇంట్రెస్ట్ని, అలాగే రకరకాల అన్నింటిని కూడా, అన్ని పాపకాలు అన్నీ కూడా తీసివేసి అనుకో, అప్పుడు నీ హృదయం ఎలా ఉంటుంది? నీ హృదయంలో నీ గర్వం లేకుండా హృదయాన్ని దేవుడు ఎప్పుడు నీ హృదయాన్ని నివసిస్తాడు. గర్వం లేని హృదయాల్లో దేవుడు ఎప్పుడు కూడా మీకు హృదయాలు ఉండి నీ గొప్ప మేలులు చేస్తాడని ప్రభు ఎప్పుడు ఆశపడుతూ ఉంటాడు. కాబట్టి మీలో ఉన్న గర్వాన్ని ఫస్ట్ థింగ్ ఏంటి? Humility, తగ్గింపుని ఎలా మనం జీవించండి, వినయంగా ఎలా జీవించాలంటే మనలో ఉన్న అహంభావాన్ని, గర్వాన్ని, తర్వాత ఇంకేంటంటే సొంత ఇంట్రెస్ట్ని అన్నిటిని తీసివేసి నువ్వు వాక్యానుసారంగా జీవించండి. ఒకరినొకరు సోదర భావంతో, సమానత్వంతో, సమాధానం కలిగి జీవించండి. అప్పుడే నువ్వు దేవుని యొక్క దీవెన నువ్వు పొందుకోవటానికి దేవుడు మంచి అవకాశం మీకు ఇస్తారు. కాబట్టి ఇది నెంబర్ వన్. Humility ఎలా కలిగి ఉండాలంటే మనలో ఉన్న గర్వాన్ని, అహంభావాన్ని, అలా సెల్ఫ్ ఇంట్రెస్ట్ని తీసివేసింది, ఎగోని తీసివేయండి. ఎగో చాలా డేంజరస్. ఇవన్నీ మీరు తీసేసారంటే మీరు దీవెనలకి, మీరు ఆశ, మీరు కారకులు అవుతారు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తగ్గింపు గుణం కలిగిన వాడిని ఆయన ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. దేవుని నా స్తోత్రం చెప్పండి. పేజ్ దిలాడు పేజ్ చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. సో మీరు ఎప్పుడు తగ్గించుకొని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా హెచ్చిస్తానికి ఎప్పుడు కూడా ఆయన ఆశపడుతూ ఉంటాడు. కాబట్టి తగ్గింపు గుణం కలిగి ఉండండి. తగ్గింపు గుణం అది మీరు తగ్గిస్తే దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. హెచ్చించావా దేవుని దగ్గర నువ్వు దీవెనలు పొందుకుంటావు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇవి రెండో మాట మాట చెప్దామండి. అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన పత్రిక, మొదటి పత్రిక తెలుసు కదా. కొరింథీ ఎన్ని ఎన్ని పత్రికలు ఉన్నాయి కొరింథీ సంఘాలలో? ఈ దేవుని వాక్యం వేయలేదు, ఇంతవరకు వేయలేదు, దేని బిడ్డలు వేయలేదు, ఎందుకు వేయలేదు? రోమన్స్ ఆరు ఆరు ఏమని చెప్పాం కదా, ఎందుకు వేయలేకపోయారు దేని బిడ్డలారా? వేయండి, అందరూ వాక్యం చూస్తారు కదా, మరి అర్థం కాదా మీకు? రోమన్స్ ఆరు ఆరు చెప్పాను, క్లియర్గా చెప్పాను, రాలేదు, మళ్ళీ స్క్రీన్ మీద రాలేదు. అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక, ఫస్ట్ కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఏడు మూడు ఐదు ఆరు వచనాలు నేను చదువుతున్నాను, మీరు గమనించండి, ఆ స్క్రీన్ మీద వేయండి. ఫస్ట్ కొరింథీ సంఘం, ఇది one forty seven page in the New Testament. క్లియర్గా చెప్తున్నాను, అయినా కానీ స్క్రీన్ మీద రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు మరి మనకు అర్థం కావట్లేదు. అందరూ కూడా తగిన అంత టెక్నాలజీ ఉంది మన సంఘంలో, అందరూ కూడా మంచి టెక్నాలజీ ఉన్నారు, అందరూ కూడా అందరూ మంచి యువకులు ఉన్నారు కాబట్టి మీరు చాలా ఫాస్ట్గా ఉండాలి దేని బిడ్డలారా.
ఫస్ట్ ఇది రాసిన ఇది మూడో అధ్యాయం ఐదు ఏడు వచనాలు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక, ఫస్ట్ కొరింథియన్ మూడో అధ్యాయం ఐదు ఏడు ఆరు వచనాలు. అపోలో ఎవడు, పౌలు ఎవడు, పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా వారు వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను వాటికి నేను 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 మొక్క నాటి తిని, అపోలో నీళ్లు పోస్తాను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. స్తోత్రం. కాబట్టి వృద్ధి కలుగజేసిన వాడు దేవునిలోనే కానీ నాటువాళ్ళైన కానీ నీళ్ళు పోయిన కానీ ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయేవాడు ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టం కొద్ది జీతం పుచ్చుకొని. మేము దేవుని పని జతపరం ఉన్నాను కాబట్టి మీరు దేవుని వ్యవసాయ వ్యవసాయమును మీరు దేవుని వ్యవసాయమును దేవుని గుహనే పోలి ఉన్నారు. ఇక్కడ దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొన్ని సంఘాన్ని మాట మాట్లాడుతుందంటే మీరు ఏం చేస్తున్నారంటే అపోలో తెలుసు కదా, అపోలో ఎవడు, పౌలు ఎవడు, మీ ఇద్దరు ఓన్లీ పరిచారకులు అంటున్నారు. మీ ఇద్దరు పరిచారకులే, కానీ మీకు దేవుళ్ళు ఇచ్చేది ఎవరు? మన ప్రభువుని యేసుని హెచ్చరిస్తున్నారు. ఒక మొక్క ఉందనుకోండి, వాళ్ళు ఏమంటే అపోలో తెలుసు కదా, అపోలో కొరింథు సంఘంలో ఒక మంచి విశ్వాసం కలిగిన బిడ్డ, యవనస్తుడు. కొరింథు సంఘంలో ఆ యవనస్తు అపోలో, ఆయన పేరు ఏం పేరు? అపోలస్. అపోలో బిడ్డ. ఆయన ఏంటి? దేవుని యందు ప్రభుని యేసుకుని విశ్వాసం ఉంచిన బిడ్డ. అతను ఎక్కడ వచ్చాడు? మన మన అపోస్తలుడైన పౌలుకి ఆయన మంచి శిష్యుడు, పరిచారకుడు అన్నమాట. మామూలుగా ఆ పౌలు గారికి మంచి పరిచారకుడు కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే పౌలును అపోస్తులైన పౌలు యొక్క శిష్యుడు అపోలస్. ఈ అపోలస్కి ఎవరు ఇచ్చారమ్మంటే దేవుని దగ్గర ఎవరు చెప్పారంటే అకిల ప్రిస్కిలా తెలుసు కదా, వాళ్ళిద్దరు ఒక young couples in this name of Jesus. వాళ్ళు ప్రభు చేసుకున్న మంచి నమ్మకైన బిడ్డలు. వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరు ఎవరంటే వాళ్ళు మంచి సంఘస్థులు అన్నమాట. వాళ్ళిద్దరంటే మంచి విశ్వాస వీరులు. ఎవరు? అకిల ప్రిస్కిల. వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు అంటే కొరింథు సంఘంలో వాళ్ళు పరిచయం చేశారు. ఎఫెసు సంఘంలో కూడా వాళ్ళు పరిచయం చేశారు. వాళ్ళిద్దరూ కూడా అపోస్తలుడైన పౌలుకి మంచి శిష్యులు. అప్పుడు అపోలో ఉందిగా తెలుసు కదా, అపోలో పౌలు ద్వారా పరిచయం అయిపోయి అఖిల ప్రిస్కిలా దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా దేవుని వాక్యం విని దేవుని బల దేవుని స్తోత్రం నేను పెట్టారు. కాబట్టి ఈయన ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడు? ఈయన అపోలో అపోలో వచ్చేసి ఎవరు అఖిల ప్రిస్కిల దగ్గర ట్రైనింగ్ అయ్యి దేవుని అందు విశ్వాసం ఉంచాడు అన్నమాట. దేవుని వాక్యం నేర్చుకున్నాడు, ఎలాగ దేవునిలో జీవించాలి, ఎలాగ దేవునిలో బలపడాలా అనేసి ఆయన యొక్క అఖిల ప్రిస్కిలా దగ్గర ఈయన దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాడు అన్నమాట. అప్పుడు వీళ్ళు అఖిల ప్రిస్కిల కూడా వాళ్ళు కూడా సువార్త పరిచయం బలంగా చేశారు. వాళ్ళు అఖిల అఖిల ప్రిస్కిల వాళ్ళిద్దరు యంగ్ కపుల్స్ అన్నమాట. అఖిల అంటే జంటు, ప్రిస్కిల అంటే ఎవరు? ప్రిస్కిల అంటే ఆమె వచ్చేసి స్త్రీ అనమాట. వాళ్ళ ద్వారా దేవుని వాక్యం విన్నారు అపోలో ప్రిస్కిల. అప్పుడు ఇద్దరు కూడా కొన్ని సంఘంలో పరిచయం చేస్తున్నారు. ఎవరు? అపోలో పౌలు. పౌలు యొక్క శిష్యుడు వచ్చేసి అపోలో. అప్పుడు ఏమంటారంటే అపోలో ఎవడు, పౌలు ఎవడు, మీ ఇద్దరు పరిచారకులు కదా. నేను అంటే పరిచారకులు అంటే ఏంటి? వాళ్ళు సేవకులు మీ ఇద్దరు కూడా. అందుకని మేము సంఘంలో ఏదో పెద్ద గొప్పడు అని పౌలు ఇప్పుడు గర్వపట్టలేదు. మేము యొక్క సామాన్య మేము పరిచారకం చేసేవాళ్ళు, మేము అందరూ కూడా మీకు సహాయం చేసేవాళ్ళు, పరిచయం చేసేవాళ్ళు మీ ఇద్దరం. కాబట్టి మా గొప్ప ఏం ఏం లేదు. మేము మొక్కను నేను నేను మొక్కను వేసాను, అపోలో నీళ్ళు పోస్తాను, లేదా అపోలో మొక్క నాటి నేను నీళ్ళు పోస్తాను. కాబట్టి దాన్ని ఫలిష్టం చేసింది ఎవరు?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ మొక్కని ఫలించే విధంగా చేసేది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే నాటబడిన మొక్క ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనందరం కూడా సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుని చేత నాటబడిన మొక్కలు మనం. కాబట్టి ఆ మొక్కలు ఫలించే వాళ్ళుగా చేసింది ఎవరు? మేం కాదు చేసింది అంటున్నాడు. ఎవరు చేశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేశారు. మీరు దేన్ని బట్టి నువ్వు కూడా ఇప్పుడు కూడా మీరు మీ గురించి గర్వపడకండి. ఈ పని నా వల్లే సక్సెస్ అయింది, లేకపోతే సంఘాలు నే వల్లే అందరూ ఇంతమంది జనం వస్తున్నారు, నా వల్లే ఎంతమంది వస్తున్నారు చెప్పేసి మీరు గర్వపడుతున్నారు. నా సంఘానికి, మా సంఘానికి నేను ఉండటం వల్లే ఒక పదివేల మంది వస్తున్నారని మీరు గర్వపడుతున్నావా? గర్వపడద్దు అని బిడ్డలారా. దేవుడు ఇచ్చిన యొక్క తలాంతుల్ని బట్టి మీరు ఎప్పుడు కూడా మీరు మీరు నమ్రత వినయంతో మీరు కలిగి ఉండండి. అప్పుడే దేవుని సంఘాలు ఇంకా అనేక బిడ్డలు మీ సంఘాల్లో ఇంకా బలం పొందుకుంటారు, వస్తారు, దేవుని పొందుకుంటారు. కాబట్టి పౌలు అపోలో వల్ల ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలంటే తగ్గించుకొని మనం పరిచారం చేయాలంటే. మీరు అప్పుడు మన ప్రభువుని యేసుక్రీస్తు తన శిష్యులు చెప్తారు, శిష్యులు అడుగుతారు, మన శిష్యుల్లో కాంపిటీషన్ వస్తుంది. ప్రభా మీలో మాలో ఎవరు మేము గొప్ప అంటే అప్పుడు యేసుక్రీస్తు ఏమంటారు? నా పని శిష్యులు దేవుని బిడ్డలారా, మీరు ఎవరు మీరు గొప్ప అంటే మీరు పరిచారం చేసేవాళ్ళు. ఎవరైతే మీలో ఉన్న వాళ్ళు ఎవరైతే మీరు గొప్ప వాళ్ళు అనుకుంటారంటే వాళ్ళు మిగతా వాళ్ళకి పరిచర్య చేయమంటారు. అంటే ఏంటి? సోదరభావం కలిగి మీరు ఒకరినొకరు సహాయం మీరు చేసుకుని అంటున్నారు అనమాట. అదే అంటే నాలో ఎవరైతే మీరు గొప్ప అనుకుంటున్నారో గొప్పలు ఎప్పుడు ఏం చేయాలి? మీరు తగ్గించుకొని పరిచర్య చేయాలి. తెలుసు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన ఆయన సేవ చేసుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన పరిచర్య మనం చేయటానికి చేసుకోవడానికి రాలేదు ఆయనకి. ఆయన అందరికీ సేవ చేయడానికి వచ్చాడు. నీకు నాకు మనందరి పిలిచి పాప పరిహార్థ బలిగా ప్రభు అయిన యేసుక్రీస్తు కల్వరిశిలో మరణించి మనకి పాప విముక్తి కలుగు చేశాడు. నమ్ముతున్నావో దేని బిడ్డలారా? నమ్మితే చాలు, నువ్వు గొప్ప దేవుని పొందుకుంటావు. ఆయన ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు పాప పరిహార్థ బలిగా వచ్చి నీ గురించి నాకు అందరి గురించి ఆయన పాప పరిహార్థ బలిగా ఆయన మన పాపాలకు విమోచన ఆయన కలుగు చేశాడు. కాబట్టి ఎవరిప్పుడు ఎవరు మీరందరూ కూడా ఎవరైతే పరిచారం ఎవరైతే గొప్పలు అనుకుంటున్నారో గొప్పారు వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని వాళ్ళు పరిచయం చేసేవారు ఉండమంటున్నారు దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు ఏం చేయాలా? అందుకే ప్రభువు గారు ఏం చేశారు కదా, తన శిష్యుల పాదాలు కూడా ఎందుకు కడిగాడంటే అందరం కూడా మన సోదర భావత్వం అని చెప్పేసి మనకు ఒక మాదిరి ఉంచాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మీలో మీ అంత మీ ఎక్కువ ఎక్కువ అని మీరు అందరూ ఒకరికొకరు మీరు అనుకుంటున్నారు దేవుని సంఘంలో అందరూ కూడా సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా we are one in Christ. యేసుక్రీస్తు మీరు అందరూ కూడా మనం సమానులు అని కూడా మీరు అందరూ కూడా గమనించండి. అప్పుడే మీరు పరిచయలేక ఉండండి, మీరు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తారు. దేవుడు ఈ మాట ఇంకో మాట చెప్తున్నాను, ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఎలాగ మనం వినయం కలిగి ఉండాలంటే ఇంకో మాట చెప్పేసి నేను ముగించేస్తున్నాను. చాలామంది బిడ్డలు మరి ఎందుకు రాలేదో మరి దేవుని మనకు వదిలేద్దాం. సామెతల గ్రంథము తొమ్మిది పదో మాట అండి. రెండు సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో మాట, సమ మాటలు. సామెతల గ్రంథము తొమ్మిది పది వాక్యం వేయలేకపోతున్నారు ఏంటి?
సామెత తొమ్మిది జ్ఞానం. మన పరిశుద్ధ దేవుని గురించి తెలివే వివేచన ఆధారము. యెహోవా యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలము. యెహోవా యందు భయ జ్ఞానానికి మూలము. పరిశుద్ధ దేవుని గురించిన తెలివే మన వివేచనకు ఆధారం. ఇక ఏమంటే దేవుని యెహోవా యందు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. నువ్వు జ్ఞానం కలిగి ఉన్నావా, తెలివి కలిగి ఉన్నావా, you will be blessed. జ్ఞానం తెలివి ఉన్న బిడ్డలు కూడా దేవుడు మనకు తగ్గింపును కలుగు చేస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలు ఎప్పుడు కూడా గర్వం లేకుండా వినయంతో కలిగి ఉంటారు. కాబట్టి నువ్వు నువ్వేం చేయాలంటే దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని భయభక్తులు కలిగి ఉన్నావా, నువ్వు దేవుని మాట లోబడటం నేర్చుకో, వాక్యానుసారం జీవించడం నేర్చుకో, దేవుని వాక్యానుసారంగా జీవించడం నేర్చుకో. అప్పుడు నువ్వు దీవెనలు పొందుకుంటావు. కాబట్టి నువ్వు వినయంతో కలిగి ఉండాలంటే ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి, కొంతమంది భయం ఉంటుంది, కొంతమంది భక్తి ఉంటుంది, కొంతమంది భక్తులు, కొంతమంది భయం ఉంటుంది. కాబట్టి రెండు కూడా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే వాక్యానుసారంగా జీవించాలా, వాక్యానికి లోబడాల. నీ కష్టాలు రాని, బాధలు రాని, వేదలు రాని, శోధలు రాని దేవుని యొక్క మాట నువ్వు లోబడి జీవించావా, you will be blessed. ఎప్పుడు దేవుడు నేను ఎప్పుడు కూడా దీవిస్తూనే ఉంటాడు దేవుని బిడ్డలారా. కాబట్టి సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలకి నేను చెప్తున్న మాట ఏంటంటే, మీలో మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన అంతటి కూడా మనం ఏం చేయాలి, మనం తగ్గింపు గుణం కలిగి ఉండాలి. మనలో వినయము, నమ్రత కలిగి ఉండాలి. ఎలా కలిగి ఉండాలంటే నేను ముగించేస్తున్నాను. మీలో ఉన్న గర్వాన్ని, అహంభావాన్ని, అలాగే సొంత సొంత ఇంట్రెస్ట్ని, తర్వాత ఈగోని అవన్నీ కూడా తీసివేయండి దేని బిడ్డలారా. రెండో మాట, మీరు ఒక పరిచర్లాగా ఉండండి. సంఘంలో అందరూ కూడా మనం మనం యేసుక్రీస్తు ప్రభులో సంఘంలో నాటబడిన బిడ్డలందరూ కూడా మనం we are one in Christ. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనందరం కూడా సమానులం కాబట్టి మనం ఆయన యొక్క అవయవం ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరం అవయవ భాగం కాబట్టి అందరూ కూడా మనం ఎక్కువ లేదు తక్కువ లేదు, ఎంత సమానం కాబట్టి మీరు ఎలా ఉంటే మనం ఒకరినొకరు పరిచర్య చేసుకున్న వారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, దీవిస్తాడు. మూడోది, ఏ దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళని గొప్పగా దీవిస్తారు, ఆదరిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే గర్వాన్ని, అహంభావం తీసివేసి వాళ్ళు దేవుని యొక్క మాటకు లోబడే బిడ్డల్ని, దేవుని జ్ఞానాన్ని పొందుకునే బిడ్డలు ఎప్పుడు కూడా వాళ్ళు వినయము, గర్వము లేకుండా వాళ్ళు జీవిస్తారు. వాళ్ళ ఎగోని తీసేసి దేవుడు వాళ్ళ ఎగోని ఏం చేస్తాడంటే గొప్ప దీవెనలుగా మారుస్తారు. దేని బిడ్డలారా, మన దీవెనలు మనం పొందుకోవాలంటే సుంకర పరిసయ్యుల ప్రార్థన ఏ విధంగా చేశారు? పరిసయ్యుల ప్రార్థన హెచ్చింపు ప్రార్థన చేసుకుని తను తను హెచ్చించుకున్నాడు. సుంకర ప్రార్థన తను తను తగ్గించుకుని ప్రార్థన చేశాడు. నీలో కూడా నువ్వు చేసే ప్రతి పనులను కూడా, నీ ప్రవర్తన అంతలో కూడా అలాగే, అలాగే నీ చదువుల్లో కూడా, నీ కులాన్ని బట్టి కూడా, దేని బట్టి నువ్వు గర్వపడకు, దేని బట్టి నువ్వు దేవుని దగ్గర నువ్వు తగ్గించుకో, అపాధను ఎదిరించు, దేవునికి లోబడి జీవించు. నీ నీలో ఉన్న నీలో ఉన్న నీ యొక్క జ్ఞానాన్ని, దేవుని యందు జ్ఞానాన్ని, దేవుని యొక్క దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఎప్పుడు నువ్వు గర్వపడకు. దేవుని ఇచ్చిన దీవెన బట్టి నువ్వు అహంభావం పడకు. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు చేయాలంటే దేవునికి పరిచర్య చేసి చాలు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నేను ముగించేస్తున్నాను. కాబట్టి మీరు వినయంతో కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో వినయంతో Humility ఎలా కలిగి ఉండాలంటే మీరు ఉన్న గర్వాన్ని, అహంభావాన్ని, సెల్ఫ్ ఇంట్రెస్ట్ని, ఈగోని తీసివేయండి. అందరూ పరిచారకులుగా జీవించండి. సంఘంలో ప్రతి ఒక్కరు ఈక్వల్ కాబట్టి సంఘంలో ప్రతి ఒక్కరు పరిచారకులుగా మీరు జీవించండి. తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి జీవించండి. తద్వారా దేవుడు మీకు మీలో ఉన్న వినయం, దేవుడు వినయాన్ని గుణం కలిగి ఉన్నావు. దేవుని ద్వారా నువ్వు గొప్ప దేవుని పొందుకుంటావు. దేవుని యందు దీవెనలతో దేవుని నింపుతాడు. కాబట్టి దేవుడు ఈ మాటల్ని మీ అందరి జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన చేసి ముగించేస్తానండి. జీవం కలదా మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేళ స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా ఈరోజు నాయన ఉదయం వినయము ప్రభా నాయన, అయ్యా అయ్యా వినయము కలిగే జీవితం గురించి మాట్లాడే ప్రభా, మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా ఇంతవరకు బాబా నాయన మాలో ఉన్న బాబు నాయన గర్వంతో మేము బతికామే తండ్రి బాబా. మాలో మా హృదయాలు ఉన్న గర్వాన్ని బాబా, అయ్యా మా హృదయాలను బాబు నాయన, అయ్యా నాయన అహంభావాన్ని బాబు నాయన, అయ్యా మా హృదయాన్ని బాబు నాయన స్వనీతిని బాబు నాయన, మా హృదయాన్ని బాబు నాయన సొంత ఇంట్రెస్ట్ని బాబా అయ్యా అయ్యా మీరే తీసివేసి బాబు నాయన, అయ్యా మమ్మల్ని బాబు నాయన గొప్ప పరిచారకులుగా మార్చండి తండ్రి. అయ్యా అయ్యా గొప్ప పరిచారకులు బాబు నాయన, అయ్యా గొప్పవాడని చెప్పున్నా తండ్రి బాబా. మేము ఒకరినొకరు బాబా సోదరభావం కలిగి ఉండి బాబు నాయన, క్రీస్తులు అందరం కూడా నాయన సమానంగా ఉంటే మీరు జీవితం మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలాగే బాబా మేము నా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి బాబు నాయన, దేవుని మాట లోబడే బిడ్డలుగా జీవించి మీరు సహాయం చేసి బాబు నాయన, అయ్యా మమ్మల్ని బాబా మా హృదయాలు బాబా మేము చేసే ప్రతి ఒక్క పనిలోని బాబు నాయన, అయ్యా ప్రతి ఒక్క బాబా మేము చేసే ప బిడ్డలు చేసే వాళ్ళ పనిలో బాబు నాయన, అయ్యా వాళ్ళ కుటుంబాల బాబు నాయన, వాళ్ళ తల్లిదండ్రుల్లో బాబు నాయన, వాళ్ళ అన్నదమ్ముల్లో ప్రతి ఒక్క బిడ్డల మధ్య నాయన ఆయన నాయన తగ్గింపు గుణం కలిగిన ఆయన, అయ్యా నీ యొక్క దేవుని సన్నిధిలో మేము వచ్చిన బిడ్డలందరూ బాబు నాయన తగ్గింపు వినయం కలిగి జీవించి మీరు సహాయం చేసి బాబా, తద్వారా మేము చేసే పది పనులను బాబా మా గొప్ప దీవెనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం బాబా. మీరు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబు నాయన, దేని వైపు వింటున్నారు బాబు నాయన, బిడ్డలందరూ బాబు మీరు దర్శించండి బాబు నాయన. ఆన్లైన్లో ప్రతి ఒక్క బిడ్డలు బాబా అయ్యా ఏ అవసరం బాబా లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబు నాయన మీరే బాబా దర్శించండి బాబా, వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబు నాయన వాళ్ళందరూ బాబు నాయన అయ్యా సంపూర్ణ సమృద్ధి దయచేసి బాబా బిడ్డలందరూ బాబు మెండైన దేవుని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా బిడ్డల బిడ్డలు పాప నాయన అయ్యా వారి చే పనుల్లో పాప ఉద్యోగాలు బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి ఏసయ్య. వారి మార్గాలు నీ కృప చూపండి ఏసయ్య. బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకొని బిడ్డలందరూ పాప శాంతి సమాధానం సంతోషంతో చేయని సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అని దేవుని యొక్క ప్రేమనైనా అయ్యా ప్రభు అయిన యేసు క్రీస్తు కృపా కనికరం తన పరిశుద్ధాత్మ సహవాసం బాబా అయ్యా ప్రతి ఒక్క అయ్యా ప్రతి ఒక్కరికి సదాకాలం తోడే ఉండుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. దేని బిడ్డలారా సో మీరు అందరూ కూడా మరి చాలా ఓపికతో ఉన్నారు. Thank you so much. ఈ వాక్యం ద్వారా మీ అందరూ కూడా మీరు గొప్ప దీవెనలు పొందుకొని నేను ఆశపడుతున్నాను. ఇంతవరకు కూడా మనం అందరం మన సంఘం బిడ్డలం కాబట్టి సంఘంలో ప్రతి ఒక్కరి బిడ్డలు కూడా ఎలా ఉండి మనం సోదర భావం, మన క్రీస్తు అందరం కూడా క్రీస్తుల పాలి వారమే ఉన్నాం కాబట్టి, మన క్రీస్తు మన అవయవాలం కాబట్టి, మన క్రీస్తు యొక్క అవయవాలం కాబట్టి అందరూ కూడా తగ్గింపుకొని కలిగి ఉండండి, వినయం కలిగి ఉండండి. తద్వారా మీ పరిచారకులాగా మీ సంఘంలో మీరు మీరు బిహేవ్ చేయండి. తద్వారా మీరు దేవుని దగ్గర గొప్ప దీవెనలు పొందుకుంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు గొప్ప దీవెనలు దయచేస్తాడు. దేవుడి మాట దీవించును గాక. Will meet tomorrow morning. వాగ్దానం ఉంది కదా, ఆరున్నర కలుద్దాం. అంతవరకు have a blessed day and God bless you all.